మెల్లగా జాగ్రత్త. మొత్తం మీద వేరే కంట్రీ నుంచి డ్రగ్స్ ఇంపోర్ట్ చేస్తున్నాం. Cocaine, brown sugar.
कैसा लगा मेरा मजाक?
మొత్తం చెట్లు ఖాళీ 1 వీక్లో లేవాలి ఇట్లా. Thank you bros, ఆటోలో తెచ్చుడే కాదు బస్తాలు కూడా మోసినందుకు thank you. మీరన్న రేటే ఇస్తా bro, don't worry. Thank you. Hello my kb riders, comeback ఇవ్వాలని మళ్ళా నా కెన్యా బ్యాచ్ని దించిన. అండ్ ఈసారి ఓన్లీ కెన్యా బ్యాచ్ కాదు, కెన్యా నుంచి మొత్తం డ్రగ్స్ తీసుకొచ్చిన మందు, మళ్ళా చెట్లు మొత్తం పత్తి చెట్లు లేవాలి, మొత్తం వెరైటీ వెరైటీ అంటే అగ్రికల్చర్ సజెషన్ తీసుకున్నాం. మొత్తం మీద పంట అయితే ఇట్లా లేవాలి, ఖాళీ 10 డేస్లో చేంజ్ కావాలి అంటే డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్ సజెస్ట్ చేసిండు.
పెద్ద స్కెచ్చే.
సో డిఫరెంట్ డిఫరెంట్ మందులు తీసుకొచ్చినాం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
సో కసి మీద కంబ్యాక్ మీద వర్క్ చేస్తున్నాం చెప్పిన కదా, పూర్తి ఫోకస్ అంతా కంబ్యాక్ మీదనే పెట్టిన. సో కంబ్యాక్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ మందులు తీసుకొచ్చినాం, పడేసి కలుపుడే. సో కంబ్యాక్ కోసం కసి మీద అన్ని మందులు డిఫరెంట్ డిఫరెంట్ తీసుకొస్తున్నాం అండ్ వేసేస్తాం. ఖాళీ 1 వీక్లో పత్తి గ్రోత్ వేరే ఉండాలి. సో ఇదొక డిఫరెంట్ మందు, అన్నీ మిక్స్ చేసి మొత్తం మీద ఒక పవర్ఫుల్ మెడిసిన్ అయితే బూస్ట్ ఎనర్జీ డ్రింక్ ఎట్లానో ఎనర్జీ బూస్టింగ్ పౌడర్ ఎట్లా ఉంటుందో బాడీ గ్రోత్కి అట్లాంటిది ఒక పవర్ఫుల్ మెడిసిన్ని మొత్తం మిక్చర్లో తయారు చేసినాం. సో మిక్సింగ్ అవుతుంది, మా కెన్యా అనానిల్ తయారు చేస్తున్నాడు. వన్స్ ఒకసారి మొత్తం మిక్సింగ్ అయింది అంటే కథ వేసేస్తాం.
3 hours later.
ఇప్పటికి 4 బస్తాలు అయిపోయినాయి. సెకండ్ రౌండ్ మళ్ళీ 2 బస్తాలు తయారు చేస్తున్నాడు మా కెన్యా అనానిల్. Dangerous drug.
అనిల్ మిక్సింగ్ కలుపుడులా ఎక్స్పర్ట్. ఫైనల్లీ డ్రగ్ కంప్లీట్ అవుతుంది ఇక. మిక్సింగ్ అయిందంటే ఖతం, ఈ రౌండ్ తోటి చేన్లో మందేసుడు అయిపోతుంది. సో నాన్ స్టాప్గా లంచ్ బ్రేక్ కూడా చేయకుండా చేస్తున్నాం వర్క్.
शाबाश बेटा, बहुत बढ़िया।
ఫాస్ట్గా కంప్లీట్ కావాలని మా డాడీ ఇంకా ఎక్స్ట్రా మెంబర్స్ని తీసుకొచ్చిండు. అంటే మా డాడీ ఆర్మీ, అంటే రెగ్యులర్గా వర్క్ చేసే వాళ్ళు వచ్చిండ్రు. సో నేను కొంచెం రిలాక్స్. ఓకే my kb riders, ఫైనల్గా మందు వేయడం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. సో 1 వీక్లో చేను చూడాలి గ్రోత్, ఖచ్చితంగా ఓ రేంజ్లో గ్రోత్ ఉంటుంది అని చెప్పిండు మా ఫ్రెండ్. ఆయన agriculture officer and fertilizer shop కూడా నడుపుతున్నాడు. Thank you daddy. Daddy support వల్ల ఫాస్ట్గా కంప్లీట్ అయిందండి, కొంచెం ఈజీగా అయింది. అంటే దమ్ అయింది, ఫేస్ చూస్తే అర్థమవుతుంది కావచ్చు. మార్నింగ్ నుంచి నాన్ స్టాప్గా వర్క్, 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 అసలు ఇంత కూడా రెస్ట్ లేదు. ఈవెన్ లంచ్ బ్రేక్ కూడా పోలేదు. ఇక చేస్తూ ఉంటే చేయాలనిపించింది, పనిలో ఆనందం ఉంది అంటారు కదా. సో పనిలో మునిగినాము అంటే ఇక చేస్తూ ఉన్నాం, చేస్తూ చేస్తూ ఉన్నాం, అట్లా ఈవినింగ్ అయిపోయింది. అండ్ ఇద్దరికి అయితే కష్టం అయ్యేది. అండ్ మా డాడీ సపోర్ట్, మా డాడీ ఆర్మీ వల్ల కొంచెం ఈజీగానే కంప్లీట్ అయింది. టైం now 4:30 ఇట్లా అవుతున్నది. And thank you daddy.